సాంబార్ అయితే ఫినిష్ చేసాము. ఈరోజు వచ్చేసి ఐదు ఐదు ఐటమ్స్ అయితే, ఒకటి రైసు, రైస్ కామన్ ఉంటుంది. తర్వాత సాంబారు, మిల్ మేకర్ కర్రీ, తర్వాత పెరుగు అండ్ స్వీట్స్ అయితే పెడుతున్నాం. సో ఇవన్నీ కూడా ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేసాము. లైవ్ పెడదాం అనుకున్నా టైం దొరకట్లేదు. సో చూడండి లైవ్ అయితే. సో ముందుగా అయితే ఇప్పుడు మనం సాంబార్ అయితే మరుగుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది మరుగుతాం. సో స్లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడే పప్పు వేసిన కాబట్టి మెల్లగా ఉడకాలి, అప్పుడే సాంబార్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. సో ఆయిల్ అయితే పోసిండు వీడు. ఓకే చాలు,
ఇంకా అవసరమేనా ఆయిల్? అవసరం లేదంటే లోపల బగారా కాదు, నార్మల్
సరిపోతుంది. లోపల పెట్టేసి ఏం లేదు, నార్మల్ రైస్ కొద్దిగా కావాలి.
కావాలా?
కావాలి, వేద్దాం.
కావాలంటే ఉంచుతా.
సరే హ్యాండ్ welcome. మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టండి. సో ఈరోజు అయితే మనం వంద మందికి అయితే అన్నదానం చేస్తున్నాం.
అప్పుడు ఏదో అడిగినావు, లేదు కానీ ఏదో మిస్ అయిందని అడిగినా.
ఏంట్రా ఇప్పుడు మనం మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాం. ఏం మిస్ అయింది?
నువ్వే అన్నావు ఏదో మిస్ అయింది.
ఇది క్యాబ్ది. అండ్ మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టండి. సో కామెంట్ చేయండి, మీరు ఎవరు అనేది తెలుసుకోవచ్చు, అంటే మన వాళ్ళు అయితే తెలిసిపోతుంది. అండ్ మన వాళ్ళు అయితే లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే <laughs> చాలా రోజులు అవుతుంది మనం లైవ్ పెట్టాక. సో ఈరోజు మనం హండ్రెడ్ మెంబర్స్కి అయితే రెడీ చేస్తున్నాం ఫుడ్. సో మన వాళ్ళైతే లైక్ కొట్టండి అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వంద మందికి ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాం, అది లైవ్. వాళ్ళు వేగుతున్నాయి. వాళ్ళు ఇక్కడ లోపల స్టాండ్ ఉంటుంది, ఎత్తవా స్టాండ్? ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తీసుకొచ్చుకో. సతీష్ కుమార్
వేయాలా మొత్తం?
మిల్లిమేకర్ కర్రీ అన్న welcome. ఏసై మొత్తం ప్లీజ్ లైక్ అండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి.
మొత్తం ఉల్లిగడ్డ.
కొన్ని పెరుగు కొంచెం పెరుగు అవసరం లేదుగా, డైరెక్ట్ డైరెక్ట్ వేసే.
మొత్తం క్లీన్ చేసేయి. అండ్ ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. కొత్త వాళ్ళు వస్తే please subscribe. Meal maker curry అయితే రెడీ చేస్తున్నాము. ఇటు పక్కనే సాంబార్ అవుతుంది.
ఓకే, ఇంకోటి లేదన్నా.
ఏ చాలు సరిపోదంటవా?
అందుకే అడుగుతాను, ఇంకోటి లేదన్నా.
కొంచెం ఉప్పు తీసుకురాపో, ఇవన్నీ మంచిగా పెట్టుకోరా, కాలుతా అందరూ. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్. నా చేరేదిరా. గుడ్ మార్నింగ్ బ్రదర్, బాగున్నారా? ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఎందుకు బిఫోర్ వేస్తానంటే కొంచెం మనకి తొందరగా ఆనియన్ అనేది ఫ్రై అవుతుంది. సో అందుకే. అండ్ అలాగే మిర్చి చేదక్కకుండా ఉప్పు వేయాలి బిఫోర్ అయితే. క్యాబ్ పెట్టేసి ఏ అయ్యి అయితే కానీ thank you. So మనం ట్రిక్స్ కూడా చెప్తాను వంట చేసినప్పుడు, మీరు నేర్చుకోవచ్చు, అవి మీకు యూస్ఫుల్ అవుతాయి. సో కాబట్టి ప్లీజ్, ఎందుకంటే మీరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేస్తే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది ఫ్యూచర్లో కానీ, మీరు ఎప్పుడైనా చేయాలనుకున్నా కానీ ఇంట్లో. సో ఇప్పుడు ఇంతకుముందు మనం ఉప్పేసాం కదా, అది మనకి చేదక్కకుండా ఉండడానికి అండ్ అలాగే తొందరగా ఆనియన్ ఫ్రై అవ్వడానికి యూజ్ అవుతుంది. అల్లం దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకో. సో మనకి మిల్ మేకర్ ఇప్పుడు రెడీ చేస్తున్నాం కాబట్టి లైట్గా అల్లం వేసుకుంటాం. అది కూడా ఎందుకంటే అల్లం అవసరం లేదు. విషయం ఏంటంటే మిల్ మేకర్కి అల్లం లేకపోతేనే మంచి టేస్ట్ వస్తుంది. బట్ కాకపోతే మేము లైట్గా కొంచెం అంత అల్లం టేస్ట్ టేస్ట్ కోసం కొద్దిగా అల్లం వేస్తున్నాం. అది వాటర్ క్వాంటిటీ యూజ్ చేసుకొని చేస్తాను, అది ఎలానో చూపిస్తాను. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఆనియన్ మనకి ఫ్రై అవుతుంది. పక్కకి ఇప్పుడే సాంబార్ మరుగుతుంది.
ఇంకారా?
ఏది వాటర్ వేసిన ఇంకొద్దిగా వాటర్ అట్లానా ఏం కదా అయితే కలుపు ఒకసారి. సరే చూపిద్దాం. సో కొద్దిగా అంత అల్లం మనం వాటర్లో యాడ్ చేసుకో, అంటే కొద్దిగా వాటర్ వేసుకొని అల్లం అయితే వేసుకుంటున్నా, గ్రైండ్ చేసుకున్నది. కొన్ని వాటర్ ఇంకా ఇంకా కొన్ని వాటర్ వేసి అల్లం వేసి కలుపురా. లైట్గా వేస్తున్నా అల్లం, ఎందుకంటే బాగా వేస్తే టేస్ట్ పోతుంది. మిల్ మేకర్ కర్రీకి అసలు వేసుకోకుండా చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. వేసాయి. ఓకే, నెక్స్ట్ పసుపు. పసుపు అయితే వేస్తున్నాను. కలపకు కలుపు. ఇంకొంచెం కలర్ కోసం ఇంకొద్దిగా యాడ్ చేస్తాను. చికెన్ మసాలా ఉంటుంది చూడు. సో గరం మసాలా పౌడర్ అయితే యూజ్ చేస్తున్నా. వెజిటేబుల్ ఆర్ చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. సో మీకు meal maker almost chicken flavour వస్తుంది కాబట్టి చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను చికెన్ మసాలా అయితే యూజ్ చేస్తున్నా, బ్రాండ్ ఏదని చెప్పను. సో మీరు అయితే వేసుకోవచ్చు ఒక ఫిఫ్టీ గ్రామ్, అంటే గ్రామ్స్ కూడా చెప్తలేను, చూడండి ఎలా చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో మసాలా అయితే వేసాను. ఇప్పుడు నేను కొద్దిగా బగారా పువ్వు యాడ్ చేస్తాను. సారీ, సో కొద్దిగా అంత బగారా పువ్వు యాడ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండి, ఎవరైనా లైక్ చేయాలనుకుంటే లైక్ చేయండి. వాటర్ వేయరు లైట్గా. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా యూజ్ అవుతుంది. కొన్ని వాటర్ చాలు చాలు కలుపు. మనకి అడుగు మాడకుండా అయితే వాటర్ అయితే ఇస్తున్నాం మధ్య మధ్యలో. ఇప్పుడు మనం నెక్స్ట్ టమాటా అయితే వేసుకుందాము. సో ప్లీజ్ లైక్ అండి, మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టండి. ఎవరు లైక్ చేయట్లేదు, కనీసం ఒక టెన్ లైక్స్ వచ్చినా కూడా మనం రిచ్ అచీవ్మెంట్ చేయగలం. మొత్తం వేసాయి టమాటా.
చూపెట్టన్నా.
ఏం అవసరం చూపి డైరెక్ట్ వేసాయి, చూపించేది. అవి కూడా వేసాయి. హాయ్ అండి, హాయ్ లహరి, హాయ్.
హ్మ్. ఓకే. లెవెల్ చేయరా అన్నీ కూడా. ఇప్పుడు కారం గంటల్లో పెట్టేసి కారం తీసుకురా. అనుష గారు హాయ్ అండి. సో నెక్స్ట్ అయితే స్పూన్ తీసి ఇంట్లో కారం యాడ్ చేస్తావు దీంట్లో కారం ఉన్నది.
ఇంకో ప్యాకెట్.
సో కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు టమాటా వేసాను. టమాటా కొంచెం టమాటా కారం రెండు ఒకసారి అయితే ఏంటంటే మంచిగా కారం అనేది మిక్స్ అవుతుంది టమాటాతోని, అండ్ అలాగే మంచిగా కుక్ అవుతుంది. సో ఆల్మోస్ట్ పావు కిలో అంతా కారం పడ్డది. అండ్ మిగతా సాల్ట్ ఎక్కడుంది? మళ్ళీ మిగతా సాల్ట్ వేస్తున్నాను కారానికి సరిపడ్డా. ఓకే, ధనియా పౌడర్. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి. ధనియా పౌడర్ వేస్తున్నాను. ఓకే, ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. స్లో ఫ్లేమ్ పెట్టుకో,
ఒక్క నిమిషం.
మంచిగా కలుపుకో. వీడు మన కొత్త అసిస్టెంట్ మధుకర్, పాతోడే కానీ కొత్తగా అయిపోయాడు, అందుకే వాడే కలుపుతాడు. ఇప్పుడు మధుకర్ కోసం ఒక లైక్ కొట్టండి. ఓకే, మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది.
అడే అడుగు అంటుతుంది
కొంచెం వాటర్ యాడ్ చేసుకో.
లైట్గానా?
వేసే మంచిగా అట్టనే. ఫ్లేమ్ పెంచురా కొద్దిగా,
కొంచెం ఒక్కటి ఉల్లిగడ్డ
ఇంకొద్దిగా పెంచు. ఇంకొన్ని వాటర్ తీసుకురా పోసే.
ఇది అన్న.
ఇంకొకటిది గంట తీసే, అది గంట ఇటు ఇచ్చే, ఇంకోటి తెచ్చుకో అది పెద్దది.
ఏది? ఇదా?
పోయి
చూడు ఇగో.
నిన్న కలపత్తా నీకు మిల్లి మేకర్ ఎత్తే పెరుగు తీరా కొద్దిగా డబ్బాలకి వెళ్ళి డబ్బా కట్ చేసి పెరుగు తీయాలి.
చూడరా?
సో మనం ఇందులో పెరిగేసుకుంటున్నాం. పెరిగేస్తే ఏంటంటే మంచి మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవర్ కానీ థిక్నెస్ కానీ తర్వాత మంచి టేస్ట్ కానీ వస్తుంది. సో మనం కొత్త పెరుగు అయితే ఓపెన్ చేస్తున్నాం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పెరుగు బాటిల్ తీసుకొచ్చినాం. ఫస్ట్ కింది గడియాలరా, ఓకే కదా? అట్లా అవసరం లేదు. తెలు ఇటు చేరు, అక్కడ గడే కిందికి, కింది గడే, ఇట్లా కాదు ఇటుదే రై కింది గడే.
మనకి
ఫ్లాష్ మ్యాన్ ఇద్దరు ఫ్లాష్ మ్యాన్లు. ఎదాలు మళ్ళీ మూత కట్ అవుతుంది మరి. ఇగ్గురా అది, గిట్ల ఇగ్గు, సైడ్కి ఇగ్గు. రైట్. కేజీ డబ్బా చూడు, లే లేకుంటే ఒకటి చిన్నది తెచ్చుకో. హాఫ్ హాఫ్ కేజీ అంతే సరిపోతుంది. ఒక గంట తెచ్చుకో, గంట గంట ఇవ్వను. కేజీ ఉన్నది కదా పెరుగు డబ్బా, దాంతోనే చిన్నది ఇక్కడనే ఉన్నది కారా.
కాదా?
ఏందిరా మంచిగా అదైతే లెక్క ఉంటుంది మనకి డైరెక్ట్. అది ఎక్కువ పడుతుంది రా దీంట్లో, అది కిలో ఉంటుంది కదా. పైన ఒకసారి చూడురా మంచిగా. అరే గుడ్ మార్నింగ్ కుమారి గారు, గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ లైక్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు, మన సబ్స్క్రైబర్స్ ఎవరు లైక్ కొట్టట్లేదు.
అది
వెళ్తలేరా? ఇది.
కొండ పక్క పెట్టరా,
గంటలు తెచ్చి
పక్క పెట్టాలి అయితే
జరుగు కొద్దిగా. అరే అట్లనే పెడతా
ఒకసారి కలుపు.
సరే కలుపురా, పెరుగు మంచిగా కలుపు, దాంట్లో
మిక్స్ కావాలి పెరుగు.
బాగా కలుపు. సాంబార్ మంచిగా మరుగుతుంది. బిర్యానీ వీడియో రేపు పెడతాను, లైవ్ పెడతాను చూడండి రేపు. రేపే బిర్యానీ. పుదీనా వేసి కలుపురల్లా, రెండు మిక్స్ అవుతాయి. మొత్తం వేసాయి పుదీనా. Okay. Meal maker curry direct direct అన్నట్టు మనం మిల్ మేకర్స్ని వాటర్లో ఉడకబెట్టుకోకుండా ఎలా చేసుకోవాలనేది డైరెక్ట్. సో వాటర్లో ఉడకబెట్టి మళ్ళీ దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ పోతాయి. సో కాబట్టి డైరెక్ట్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇదే మెజర్మెంట్ అయితే చూపిస్తున్నా చూడండి. సో పెరుగులో మనం పుదీనా అయితే వేసాము. పుదీనా అంటే రెండు సేమ్ టైమ్స్లో వేసుకోవాలి, అందుకే రెండు కలిపేస్తున్నా. వేసేయిగా పెరుగు విత్ పుదీనా. ప్లీజ్ లైక్ అండి, ఎవరు లైక్ కొట్టట్లేదు. మాకు మంచి ఇంట్రెస్ట్ ఇవ్వండి, మీరు మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఇంకా చేయగలుగుతాం. అండ్ ఇప్పుడు గ్రేవీ కూడా మంచి థిక్నెస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం మిల్లీ మేకర్స్ అయితే వేసుకుందాము. Meal makers meal makers meal makers ఇంకా లోపల కొన్ని ఉన్నాయన్నది అక్క, అద్దుతాయి ఒకసారి.
సాంబార్ అయితే మరిగింది మంచిగా. రైట్ బాబు,
ఏమన్నా మిల్మేకర్
అర్థం కాదు. వేసేద్దాం. కొన్నాను కొన్నాను వేస్తూ ఉండండి, ఒకసారి కాకుండా ఒకసారి కాకుండా కొన్ని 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 గట్ల కాదు, కొన్ని కొన్ని చేయితోని. ఆ బత్త మీద పెట్టుకో, సిలిండర్ మీద పెట్టుకో. ఆహా, సంచి సిలిండర్ మీద పెట్టుకో.
కలపానా?
నువ్వు కలుపుతూ ఉండు, ఎందుకంటే అవి మిక్స్ అవుతాయి మెల్లగా ఎత్తే హీట్కి. ఏదైనా గిన్నె అన్నా దేనితోనన్నా వేసుకోరా, డబ్బా అన్నా గిన్నెనన్నా.
నిన్న కారడబ్బా రవాణా నచ్చిండు అన్నట్టు అన్న.
సరే అది రాలే. ఎందుకట దీనికట ఇంక ముగ్గురు నలుగురు అవసరం ఎందుకు కాదా, మీతో కాదా?
మాతో ఎందుకు?
Welcome అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఆగా ఏ కా కలపని. సో మనం వేస్తా ఏంటంటే అన్నీ కూడా హీట్కి మెల్ట్ అవుతూ లోపలికి వెళ్తాయి. సో కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటే కిందికి వెళ్ళిపోతాయి కొన్ని, మిగతాయి అనేది మళ్ళీ వేయచ్చు. వేయి. సో వాటర్లో వేస్తే ఏంటంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ అనేది ఆ వాటర్లో కూడా వెళ్ళిపోతాయి, మళ్ళీ ఆ వాటర్ యూజ్ చేసుకునేట ఉండయి. సో కాబట్టి ఇలా డైరెక్ట్ చేసుకుంటే బెస్ట్. బిఫోర్ వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది. లైక్ కొట్టండి, డబుల్ ట్యాప్ చేసినా లైక్ వస్తుంది, మీరు లైక్ చేయట్లేదు. మెల్లిగా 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 మెల్లి మెల్లిగా వేయమనండి.
మెల్లి మెల్లగా అంటే నేను మెల్లగా కలుపుడా నేనంటే
ఒకసారి ఎత్తే నీకు కల్పనీకి ఇబ్బంది అయ్యా. Thank you కుమారి గారు, thank you అండి. అండ్ అలాగే ఎంఎస్ఆర్ సాయికృష్ణ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. మీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ ఎవరున్నా కూడా షేర్ చేయండి.
రోడా
మనం చేసే సర్వీస్ గురించి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్కి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం ఈరోజు. సో ఇలా మీరు ఏమన్నా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయొచ్చు. క్వాంటిటీ అనేది నేను ఇప్పుడు చెప్పట్లేను బ్రదర్, ఎందుకంటే టైం లేదు. సో వీడియో జస్ట్ చెప్తున్నాను అంతే. క్వాంటిటీ అనేది మీకు నెక్స్ట్ టైం లైవ్ మనం క్లాసెస్ చెప్పినప్పుడు క్వాంటిటీ గురించి చెప్తాను. ఇప్పుడు చూడండి మేము ఎలా చేస్తున్నామని చూడండి. లాస్ట్కి ఏంది అదంతా.
ఏంటి అది వేయాలా ఏంటి?
ఏయ్
ఇంకో లాస్ట్ ఉంది.
ఓకే సరిపోతాయి.
ఇంగో
కిందికి వెళ్ళి మీద వరకు మంచిగా కలుపు. ఇప్పుడు కింద మీద అట్లా. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. మనం డైలీ వీడియోస్ అయితే చేస్తున్నాము. ఈరోజు మనం వంద మందికి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అదే.
దీని మీద అంటే ఏంటిది? అట్లనే ఉంటాయి రా, పడేయం.
క్యాబ్ పెట్టేసి ఒక టూ మినిట్స్. సో సాంబార్ కూడా రెడీ అవుతుంది. సో ఇలా అయితే మనం మిల్లీ మేకర్ కర్రీ ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. బిఫోర్ అయితే బిఫోర్ నుంచి అయితే స్టార్ట్ ఎండింగ్ వరకు అయితే చూసారు కదా. ఇప్పుడు ఏం లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ అలా మీరు మనం ఉంచేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. అన్ని ఆల్మోస్ట్ అన్నీ వేసాం దాంట్లో, ఇంకా మా ఇంకా వేయ వేయలేదు అనడానికి ఏం లేదు. ఆల్మోస్ట్ ఇలా చేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది మీకు. గ్రేవీ ఐటమ్ కూడా ఏం అవసరం లేదు. పెరుగు వేసుకుంటే కొద్దిగా అంత పెరుగు వేసుకున్నాం కదా, సో అలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటాం. ఇప్పుడు క్యాబ్ పెట్టేద్దాం. క్యాబ్ పెట్టరా అరే క్యాబ్. సో ఇదే అయితే విషయం అండి. అండ్ అలాగే ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం వంద మందికి అన్నదానం చేస్తున్నాము. ఎంఎస్ఆర్ సాయికృష్ణ ఇన్స్టాని ఫాలో చేయండి.
దానికి లోపల ఉంటుందిరా, లోపల ఉంటుంది, దానికి రెండు పప్పులు ఉంటాయి చూడు.
అక్కడ మనం డైలీ యాక్టివిటీస్ అనేది కూడా చేస్తున్నాము. సో ఇదైతే ఇప్పుడు క్యాబ్ పెట్టేస్తున్నాం. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ మనకి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా మనం అయితే రెడీ చేసుకోవచ్చు. వాళ్ళకి కలప రాలేదు, అందుకే టమాటాలన్నీ కింద ఉన్నాయి. సో ఇలా కలిపితే అన్నీ కూడా పైకి వస్తాయి. ఏరా మీరు కలిపితే ఒక్క టమాటా బయటికి రాలేదు.
సరే క్యాబ్ పెట్టేసి. సో ఫైనల్గా అయితే అయిపోయింది మనకి కర్రీ. ఇంకొక ట్వంటీ మినిట్స్లో అట్లే ఆ టైంలో అయితే రెడీ అయిపోతుంది. సాంబార్ కూడా రెడీ అవుతుంది. సో ఇది అయితే అండి మనం మిల్ మేకర్ కర్రీ ఆ ప్రిపరేషన్ గురించి అయితే మీరు ఈజీగా అయితే నేర్చుకున్నారు. ఇంకా మీకు దీంట్లో డౌట్స్ అయితే ఏమైనా ఉంటే కామెంట్ చేస్తే నేను చెప్తాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Yashwant Sai hi bro, thank you. And ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయండి. లైవ్ చేద్దామని అనుకుంటున్నా, కాకపోతే ఈ ఒకటే ఫోన్ ఉంది. ఐఫోన్ ఏంటంటే తలనొప్పి ఏంటంటే ఛార్జింగ్తో కొద్దిగా ప్రాబ్లం తెలుసు కదా. ఈ ఫోన్ మళ్ళీ ఛార్జింగ్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా వీడియోస్ తీసి నేను మళ్ళీ ఇన్స్టాల్ పెట్టాలి. మనం చేసేది కూడా చూపిస్తాం. మనది ఏంటంటే సర్వీస్ జెన్యున్గా చేస్తున్నా, అంటే ప్రతిది కూడా నేను క్వాంటిటీతో సహా ఎట్లా చేస్తున్నాం ఏంటిది అనేది చూపించుకుంటూ మేము అన్నదానం సేవ కార్యక్రమం చేస్తాం. చాలామంది ఏంటంటే వాళ్ళు వీడియోస్ చూపించరు, ఏదో ఒక వీడియో చూపిస్తారు, అందులో ఫుడ్ క్వాంటిటీ కూడా ఉండదు. మనం అలా కాదు, ఫుడ్ క్వాంటిటీ ఉంటుంది, ఎంత ఇస్తున్నాం అనేది కూడా డైరెక్ట్ మనం చూపిస్తాం. ఆల్మోస్ట్ ఒక ఒక పర్సన్ కడుపు నిండా తినేలాగా భోజనాన్ని అయితే రెడీ చేస్తున్నాం మేము అలా. అది అయితే మన కాన్సెప్ట్. సో ఇదండి ఈరోజు దాతలు వచ్చేసి శివకుమార్ అండ్ అనుష గారు ఫ్రమ్ అమెరికా నుంచి అయితే ఈరోజు అన్నదానం అయితే చేస్తున్నారు. మన సేవలు ఇంకెవరైనా చూడాలి చేయాలి అని అనుకుంటే మీ ఫ్యామిలీ కానీ ఇంకా మీ రిలేటివ్స్ ఎవరైనా కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నా కూడా చేయాలనుకుంటే ఎంఎస్ఆర్ సాయి కృష్ణని ఫాలో చేయండి ఇన్స్టాలో. సో అక్కడైతే డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయి. సో ఇదైతే విషయం అండి. So please like and share. మొత్తానికైతే కర్రీ ప్రిపరేషన్ అయితే చూసారు కదా, టెన్ ట్వంటీ మినిట్స్ అలా పెట్టేసుకొని లాస్ట్కి కొత్తిమీర వేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. సో లైవ్ అయితే ఆపేస్తాను, ఎందుకంటే ఇంకో వీడియో చేయాలి. ఇదే ఫోన్ ఉన్నది, ఈ ఫోన్తోనే లైవ్ పెట్టాలి, మళ్ళీ దీంతోనే నేను వీడియో చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలంటే అది పాసిబుల్ అవుతలేదు. సో గోప్రో ఉంది, దానికి కనెక్ట్ ల్యాప్టాప్ వచ్చినాక డైలీ మనకి లైవ్ అనేది ఇక్కడ ల్యాప్టాప్ పెట్టేసి మంచిగా కనెక్ట్ చేసి పెట్టేస్తా. మొత్తం వంట వంట పూర్తయ్యాక మనకు వీడియో నడుస్తూనే ఉంటుంది, అట్లా ప్లాన్ చేస్తా. సో అది ల్యాప్టాప్ వస్తుంది, అమెరికా నుంచి వాళ్ళు స్పాన్సర్స్ అయితే పంపిస్తున్నారు. సో అది కూడా తీసుకొని రావాలి, ఇవన్నీ ప్లానింగ్ ఉన్నాయి. మ్యాక్సిమం నేను మీకు అన్నీ కూడా నేర్పించడానికి ప్రయత్నం చేస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి మీరు, మీరేం లేదు ఒక సపోర్ట్ చేస్తే మనకి చాలు. Bye bye, thank you, have a nice day. అందరికీ హ్యాపీ సంక్రాంతి అయిపోయింది. ఇదైతే విషయం. బాయ్.